అయ్యో దేవుడా, యూట్యూబ్లో అప్లోడ్ చేయగానే నా వీడియో కాపీరైట్ క్లైమ్ వచ్చిందయ్యా, లేకుంటే వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వారం రోజుల కాపీరైట్ క్లైమ్ వచ్చింది, నాకు ఏం చేయాలనో అర్థం కావట్లేదు, నేను అందులో ఏ తప్పు కూడా చేయలేదు, జస్ట్ సాంగ్ యూజ్ చేశాను, ఇప్పుడు కాపీరైట్ క్లైమ్ ఎలా తీసేయాలి, మన వీడియో మానిటైజేషన్ ఆనే ఉండాలి, అలాగే వీడియోలో ఏ ఎఫెక్టు అవ్వకూడదు, ఎలాంటి వాయిస్ వెళ్ళకూడదు, కానీ కాపీరైట్ క్లైమ్ అనేది వెళ్ళిపోవాలి అని చాలామందికి అయితే ఉంటూ ఉంటుంది. ఇలాంటి బాధ చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే యూట్యూబ్ దీన్ని గ్రహించింది. అలాగే యూట్యూబ్ ఎలా అయితే కాపీరైట్ క్లైమ్ని పట్టుకుంటుందో అదేవిధంగా ఆ కాపీరైట్ క్లైమ్ అయితే తీసివేయబోతుంది. ఈ వీడియోలో మనం దీని గురించి పూర్తిగా మాట్లాడుకోబోతున్నాం. ఈ కాపీరైట్ క్లైమ్ అసలు మనకు వచ్చిన దాన్ని వీడియోలో ఎలాంటి ఎఫెక్ట్ క్రియేట్ చేయకుండా మన వీడియో ఎలా ఉందో అదే విధంగా ఉంచి, ఎలాంటి కట్ లేకుండా, లేకుంటే సాంగ్ చేంజ్ చేయకుండా, లేకపోతే అక్కడ వరకు మ్యూట్ చేయకుండా మన వీడియో మానిటైజేషన్ ఏ విధంగా ఆన్లో ఉంచాలనేది పూర్తిగా చెప్పబోతున్నాను. అంతకంటే ముందు మీకు తెలుసు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇందులోనే అందరికంటే ముందు ప్రతి అప్డేట్ వస్తూ ఉంటుంది. చూడండి, మీలో చాలామందికి క్రియేటర్ ఇన్సైడర్ ఛానల్ గురించి తెలిసిందే, తెలియకపోతే చెప్తున్నాను వినండి. ఈ ఛానల్లోనే మనకు యూట్యూబ్ అఫీషియల్ అప్డేట్స్ కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఈ ఛానల్ ఎవరు మేనేజ్ చేస్తారంటే యూట్యూబ్లో పనిచేసే వాళ్ళు, యూట్యూబ్లో ఎక్స్పర్ట్స్, అలాగే యూట్యూబ్ తోటి కనెక్ట్ ఉన్న వాళ్ళైతే దీన్ని మేనేజ్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క అప్డేట్ వీళ్ళకి తెలిసిన తర్వాతనే మనకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే దాన్ని మేము తీసుకొచ్చి మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. నేనైనా, లేకపోతే టెక్నికల్ యోగి అయినా, లేకపోతే ఇంకెవరైనా కూడా అదే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అయితే మనకు 2 డేస్ బ్యాక్ అంటే నిన్నగాక మొన్న వీళ్ళు ఒక అప్డేట్ అయితే అనౌన్స్ చేశారు. నేను నిన్న వీడియో చేద్దామని అంటే మొన్న మనం ఆల్రెడీ ఒక అప్డేట్ గురించి వీడియో చేసుకున్నాం. మళ్ళీ వెంటనే అప్డేట్ గురించి వీడియో చేస్తే ఉన్న రీచే తక్కువ కాబట్టి ఇంకా రీచ్ పడిపోతుంది కాబట్టి మళ్ళీ ఈ రోజు మన టైంకి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ అప్డేట్ పేరేంటి అంటే ఎరేజ్ సాంగ్. ఎరేజ్ సాంగ్ అని అంటే ఇప్పుడు మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, యూట్యూబ్లో మనం వీడియో అప్లోడ్ చేసినప్పుడు అందులో సాంగ్ యూజ్ చేసినట్లయితే డైరెక్ట్ మనకు యూట్యూబ్ దాన్ని డిటెక్ట్ చేసుకొని కాపీరైట్ క్లైమ్ అనేది ఇస్తూ ఉంటుంది. కాపీరైట్ క్లైమ్ రాగానే మనకు అక్కడ వరకు పాటని డిలీట్ చేసుకోమని కానీ, లేకపోతే అక్కడ వరకు మ్యూట్ చేయమని అంటుంది, లేకపోతే పాటని చేంజ్ చేసుకోమని అయితే చెప్తూ ఉంటుంది. మూడిట్లో ఏదో ఒకటి చేస్తేనే మన వీడియోకున్న కాపీరైట్ క్లైమ్ అనేది వెళ్ళిపోయేది. కాకుంటే ఇక్కడ వీళ్ళు ఒకటి కొత్త ఆప్షన్ అయితే తీసుకొని రాబోతున్నారు. అదేంటి అంటే ఎరేజ్ సాంగ్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వ్లాగ్ చేస్తున్నారు అనుకుందాం, లేకుంటే బయటికి వెళ్ళి ఏదైనా వీడియోని షూట్ చేస్తున్నారు. షూట్ చేసే టైంలో మనకు వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఏదైనా పాట వచ్చింది, ఎవరైనా పాట పెట్టుకొని వెళ్తున్నారు స్పీకర్లో, లేకపోతే డీజే సౌండ్స్ వచ్చినాయి, అక్కడి నుంచి పాట ప్లే అయింది. అది ప్లే అయినప్పుడు మనం మాట్లాడుతూనే ఉంటాం, మనకు తెలియకుండా బ్యాక్గ్రౌండ్లో ఆ మ్యూజిక్ వస్తూనే ఉంటుంది. అది మనం చూసుకోక యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం. చూసుకున్నా కూడా చిన్నగానే వస్తుంది కదా అని యూట్యూబ్లో అప్లోడ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే బ్యాక్గ్రౌండ్లో వచ్చే సౌండ్ ద్వారా నీకు కాపీరైట్ క్లెయిమ్ అనేది వస్తుంది. కాపీరైట్ క్లెయిమ్ రావడం ద్వారా ఏమవుతుంది, నీకు వచ్చే ఎర్నింగ్స్ మొత్తం కూడా ఆ కాపీరైట్ ఓనర్కి వెళ్తుంది. నువ్వు ఎంతో కష్టపడి వీడియో చేసావు, ఎంతో డబ్బులు పెట్టి చేసావు కాబట్టి ఇప్పుడు నువ్వు అందులో నుంచి ఆ పార్ట్ను కూడా ట్రిమ్ చేయలేవు, ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ పార్ట్ అయ్యి ఉండవచ్చు. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి, దానికి వేరే ఆప్షన్ ఉందా అంటే ఇప్పటి వరకు అయితే లేదు. కానీ యూట్యూబ్ ఇప్పుడు ఒక ఆప్షన్ అయితే టెస్టింగ్ చేస్తుంది. అదేంటి అని అంటే ఎరేస్ సాంగ్. మీకు చెప్పాను కదా ముందే, ఎరేస్ సాంగ్ అని అంటే ఇప్పుడు యూట్యూబ్ ఏదైతే డిటెక్ట్ చేస్తుందో అదే విధంగా ఏఐ ద్వారా ఆ వోకల్స్ అనేది తీసివేస్తారు. ఏంటి, నీ మాటలు అక్కడ ఉండేటివి ఉంటాయి, అలాగే వెనకాల బ్యాక్గ్రౌండ్ వచ్చే సౌండ్ పోతుంది. యూట్యూబ్ ఆల్గరిథం ఏదైతే పట్టుకుందో పర్టికులర్ పార్ట్ని ఆ రిమూవ్ చేసుకుంటే ఆప్షన్ మనకి ఎరేస్ సాంగ్ అని ఇస్తుంది. దాని మీద మనం క్లిక్ చేయగానే మనకు అక్కడ ఉన్న సాంగ్ అనేది రిమూవ్ అయిపోతుంది, మన కాపీరైట్ క్లెయిమ్ అనేది క్లియర్ అయిపోతుంది, మన మానిటైజేషన్ మనకు ఆన్ అవుతుంది, మన వీడియో మనకు ఉంటుంది, సాంగ్ చేంజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. నెక్స్ట్ లెవెల్ UPDATE అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇప్పుడు చాలామంది ఒక వీడియో చేయడానికి ఎన్నో కష్టాలు పడుతున్నారు, అలాగే ఎంతో డబ్బులు పెడుతున్నారు. ప్రతి ఒక్క పార్ట్ ఇంపార్టెంట్ అప్లోడ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని కొన్ని ఎర్రర్స్ ద్వారా వాళ్ళు పెట్టిన డబ్బు కూడా వాళ్ళకి రావట్లేదు. ఇలాంటివి తీసుకొని రావడం ద్వారా, ఇలాంటి అప్డేట్స్ ద్వారా వాళ్ళకు కూడా బెస్ట్గా అయితే ఉంటుంది. ఈ UPDATE చాలా చాలా నచ్చింది. ఎందుకనంటే ఈ ప్రాబ్లం చాలామంది ఫేస్ చేశారు. ఇప్పటి నుండి వాళ్ళకు ఆ ప్రాబ్లమ్స్ అనేది క్లియర్ అవ్వబోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధా రాధా.